అందరికీ నమస్కారం. మహాశివరాత్రి తర్వాత నుంచి సింహరాశి వారికి 100కి 100% జరగబోయేది ఇదే. మరి సింహరాశి వారి జీవితంలో ఎన్నో కీలక పరిణామాలు కూడా చోటు చేసుకోబోయేటువంటి అత్యంత మహత్తరమైనటువంటి పర్వదినంగా కూడా మహాశివరాత్రి ఏర్పడబోతోంది. ముఖ్యంగా ఈ మహాశివరాత్రి తర్వాత నుంచి సింహరాశి వారి జీవితంలో 100కి 100% జరగబోయే కీలకమైన పరిణామాల గురించి ఈ రోజు మన వీడియోలో ఎంతో వివరంగా ప్రత్యేకంగా తెలుసుకుందాం. మరి ఇప్పటి వరకు మీరు గాని మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మరి వీడియోలోకి వెళితే కనుక మకా నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వ ఫల్గుని 1, 2, 3, 4 పాదాలు, ఉత్తర ఫల్గుని 1 పాదంలో జన్మించిన వారు ఎవరైతే ఉన్నారో వారు సింహరాశికి చెందుతారు. సింహరాశి జ్యోతిష చక్రంలో 5వ రాశి. ఈ రాశికి అధిపతి సూర్యుడు. అయితే ఈ రాశి వారు ఎక్కువగా నాయకత్వపు లక్షణాలని కలిగి ఉంటారు. అయితే ఈ రాశి వారు సంస్థల స్థాపన, విస్తరణ ధ్యేయంగా ఉంటారు. ఉద్యోగుల పట్ల కానీ వారి యొక్క విధుల పట్ల కానీ వీరికి ఉన్నటువంటి స్పష్టమైన అవగాహనే వీరికి ఎంతగానో మేలు చేస్తుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా వీరు కొనుగోలు చేసిన ఆస్తులలో చిక్కులు ఎదురవ్వకుండా ఏ విధంగా వాటిని పరిష్కరించుకోవాలి అనే తెలివితేటలు సింహరాశి వారికి వెన్నతో పెట్టిన విద్య. అయితే సొంత వాళ్ళు వదిలేసిన బాధ్యతలన్నీ కూడా వీరి తల మీద పడతాయి. బాధ్యతలను కష్టపడి తీర్చుకున్న తర్వాత మాత్రం సొంత వాళ్ళ వల్ల కొన్ని సమస్యలు వస్తాయి. తృప్తి లేని వ్యక్తుల కారణంగా విసిగిపోవడం జరుగుతుంది. ఈ రాశివారు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే మాత్రం అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలోనైనా కానివ్వండి, వాళ్ళ నిర్ణయమే ఉండాలి అనుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలనుకుంటారు. వీళ్ళకి ఏ పని అప్పగించినా దానిని ఎంతో చాకచక్యంగా తెలివితేటలతో ఆ పని ఏదైనా కానివ్వండి దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఎందుకంటే వీరికి లౌకిక జ్ఞానం ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలో వీళ్ళకి బాగా తెలుసు. అయితే సింహరాశి వారికి ఆవేశం అధికంగా ఉంటుంది. ఇది వీరికి నష్టదాయకంగా మారుతుందని కూడా చెప్పొచ్చు. దీనివల్ల ఎన్నో చిక్కులు కూడా కొని తెచ్చుకుంటారు. అయితే ఇతరుల బాధ్యతల్ని తమ నెత్తిన పెట్టుకుని చిరకాలం బాధపడుతూ ఉంటారు. ఇక సింహరాశి వారి గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాలి అంటే గనక వీరికి శారీరక బలంతో పాటు మనోబలం కూడా ఎక్కువగా ఉంటుంది. అందువల్ల వీళ్ళకి కోపం ఎక్కువగానే వస్తూ ఉంటుంది. ఇక ఈ రాశి వారి యొక్క విచిత్రమైన గుణం ఏంటంటే వీరికి నచ్చని విషయాలు ఏదైతే ఉన్నాయో వాటిని ఎదుటి వాళ్లలో వెతుకుతూ ఉంటారు. ఈ విధంగా సింహరాశి వారికి మోసం చేసే గుణం ఉన్న వాళ్ళన్నా కూడా అస్సలు పడదు. ఎందుకంటే వీళ్ళకి మోసం చేయడం అంటే అసలు చిరాకు. ఇక ఈ రాశి వారికి మానవత్వంపై, మంచితనంపై అంతులేని అభిమానం ఉంటుంది. ఇక అప్పుడే పరిచయమైన వ్యక్తుల్ని, కొత్త వాళ్ళని చాలా తేలిగ్గా నమ్మేస్తూ ఉంటారు. జాలిపడే దృశ్యం వీళ్ళ కళ్ళ ముందు ఉండ చాలు.
ఇతరుల కష్టాల పాలు కాకుండా వాళ్ళ బాధ్యతల్ని కూడా తమ భుజాల మీద వేసేసుకొని సాయం చేసేస్తూ ఉంటారు. అయితే వీరి యొక్క స్వభావం ఏంటంటే మోసం చేయడం కానీ, నమ్మించి నట్టేట ముంచడం కానీ, కపట ప్రేమ చూపించడం కానీ కాదు. వీరు అందరికీ కూడా అంటే అందరూ కూడా వీరి మాటలకు లోబడి ఉండాలనుకుంటారు తప్ప మిగతా విషయాలలో ఎవరికీ కూడా చెడు చేయరు. అయితే సింహరాశి వారికి డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం లాంటి విషయాలు వీళ్ళ దృష్టిలో అస్సలు విలువైనవి కావు. వీళ్ళకి బాగా విలువైన వస్తువులు ఏమన్నా ఉన్నాయంటే, లేదంటే వీళ్ళకి బాగా విలువైన ఆధారాలు ఏమైనా ఉన్నాయి అంటే అవి కీర్తి ప్రతిష్టలు, ఇంకా ప్రచారకాంక్ష అన్నా కూడా వీళ్ళు ఈ విషయాలకి మాత్రం ఎక్కువగా లొంగిపోతూ ఉంటారు. ముఖ్యంగా ఇతరులతో తమని పొగిడించుకోవాలి అనే కోరిక, ఇంకా వీళ్ళని ఇంకా ఎక్కువగా పొగుడుకోవాలి అనే ఒక లక్షణాలు మాత్రం చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఇవి అన్ని సమయాల్లోనూ మంచిని కలగజేయవు కాబట్టి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. ఈ లక్షణాలు వీళ్ళు కనుక కంట్రోల్ చేసుకుంటే వీళ్ళు జీవితంలో ఉన్నత స్థాయికి ఎదుగుతారు అనడంలో అస్సలు సందేహమే లేదండి. ఇక సింహరాశి వారికి ముఖ్యంగా మహాశివరాత్రి తర్వాత నుంచి అంటే మార్చి 8వ తేదీ తర్వాత నుంచి కొన్ని కీలకమైన పరిణామాలు అనేవి చోటు చేసుకోబోతున్నాయి. ముఖ్యంగా వీరి యొక్క గురువు లాభస్థానంలో ఉండడం, ఇంకా శుక్రుడు లాభస్థానంలో ఉండడం వల్ల, మీనరాశిలో ఇంకా కేతువు సంచరించడం వల్ల వీళ్ళ యొక్క స్థితిగతులు అనేవి మారబోతున్నాయి. అందుకని ముఖ్యంగా మహాశివరాత్రి తర్వాత నుంచి సింహరాశి వారికి వృత్తిపరంగా కొన్ని సానుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అయితే వీరికి అనుకూల సమయాలు ఉన్నా కూడా కొంచెం పని ఒత్తిడి అయితే ఎక్కువ అవుతుంది. అయితే ఇది కూడా మీకు దక్కిన ప్రమోషన్ కారణంగానే అనే విషయాన్ని మాత్రం గుర్తించండి. ఒకవేళ మీకు ఇంకా ప్రమోషన్ రాకుండానే ఒకవేళ పని ఒత్తిడి ఎక్కువైంది అనిపిస్తే మీరు కాస్త ఓపికగా ఉండండి. ఖచ్చితంగా మీకు మీరు అనుకున్నది సాధిస్తారు. ఇక మీరు చెప్పే మాటలు ఏవైతే ఉన్నాయో చేసే పనిని ఎదుటి వాళ్ళు తప్పుగా అర్థం చేసుకుంటారు. ఈ కారణంగా మాత్రం కొంచెం మీకు మీ ఆఫీస్లో కానీ మీరు ఉద్యోగం చేసే చోట, వ్యాపారం చేసే చోట కొంత వ్యతిరేకత అనేది ఎక్కువయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు మీ పని మీద ఎక్కువగా దృష్టి కేంద్రీకరించడం, కార్యాలయంలో ఎక్కువగా మాట్లాడకపోవడం లాంటివి చేస్తూ ఉండాలి. అదేవిధంగా మీపై వచ్చినటువంటి ఆ అపవాదు ఏదైతే ఉందో దానిని నివృత్తి చేసుకునేటటువంటి అవసరం కూడా మీ మీద ఉంది. కాబట్టి మీ తోటి ఉద్యోగులతో అనవసరంగా ఏది మాట్లాడకపోవడమే మంచిది అనే విషయాన్ని మీరు ఒక సలహా కింద తీసుకొని దానిని పాటిస్తే బాగుంటుంది. ఇక దీని కారణంగా అనవసరమైన చిక్కుల నుంచి మిమ్మల్ని మీరు రక్షించుకోగలుగుతారు. ముఖ్యంగా మీరు నిజాయితీగా ఉండడం, ఫలాపేక్ష లేకుండా పనిచేయడం మంచిది. దీని కారణంగా మీకు సమస్యలు వచ్చినా కూడా వాటిని మీరు ధైర్యంగా ఎదుర్కోగలుగుతారు. ముఖ్యంగా మిత్రులు లేదా శ్రేయోభిలాషుల మాటలు నమ్మి ఉద్యోగం విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి.
ఇక ఆర్థికంగా చూసుకున్నట్లయితే శివరాత్రి తర్వాత నుంచి కొంచెం సాధారణమైన సమయంగా పరిగణించవచ్చు. ఆర్థిక విషయాలకు సంబంధించి వేగంగా లేదా దుడుకైనటువంటి నిర్ణయాలు మాత్రం తీసుకోవద్దు. ముఖ్యంగా సమాచార లోపం కారణంగా, తప్పుడు సమాచారం కారణంగా ఇంకా తొందరపడి నిర్ణయాలు తీసుకునే అవకాశాలున్నాయి. కాబట్టి ఈ నిర్ణయాల వల్ల నష్టాలు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కనుక మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆర్థికపరమైన పెట్టుబడుల విషయంలో జాగ్రత్తగా ఉంటే మంచిది. ఆర్థిక సహాయం కోసం, బ్యాంకు రుణాల కోసం ప్రయత్నించే వారికి పేపర్ వర్క్ లేదా కమ్యూనికేషన్లో ఏదో ఒక సమస్య కారణంగా డబ్బు రావడం కొంచెం ఆలస్యం అవుతుంది. అంత మాత్రానికి మీరు నిరుత్సాహపడక్కర్లేదు. మీరు మీ పని ఏంటి అంటే ట్రై చేయడం. మీరు ప్రయత్నించండి, ఖచ్చితంగా అది జరిగి తీరుతుంది. ఇక శివరాత్రి తర్వాత నుంచి కుటుంబ జీవితం విషయానికి వస్తే కనుక సామాన్యమైన విషయంగా కనిపిస్తుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామితో ఉన్న అపార్థాలు కూడా తొలగిపోతాయి. కాబట్టి మీరు ఏదైనా వాగ్దానం చేసేటప్పుడు మాత్రం జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఈ సమయంలో కుటుంబ సభ్యుల దగ్గర, మరీ ముఖ్యంగా మీ జీవిత భాగస్వామి దగ్గర మీ యొక్క అహాన్ని తగ్గించుకోవడానికి ప్రయత్నించండి. మీ సమస్యను పరిష్కరించడంలో ఇది మీకు ఎంతగానో సహాయపడుతుంది. మీ బంధువులు లేదా పరిచయస్తుల కారణంగా మీరు అనుకోని సమస్యల్లో ఇరుక్కునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరిని కూడా తొందరగా నమ్మకుండా ఉండడమే మంచిది. ఇక వ్యాపార పరంగా మహాశివరాత్రి తర్వాత నుంచి సామాన్యమైన సమయం. అయితే మీరు సీజనల్ వారీగా వచ్చేటటువంటి వ్యాధులతో కాస్త ఇబ్బందులు పడతారు, అంతే తప్ప మరే ఇబ్బందులు లేవు. వ్యాపారంలో చూసుకున్న వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉందండి. ఇక మీరు పెట్టుబడి ఏదైతే ఉందో అది మీకు విపరీతంగా లాభాన్ని తీసుకొస్తుంది. కాబట్టి మీరు వ్యాపారం గురించి కానీ లేదా మీ గురించి కానీ ఎక్కువగా ఆలోచించకండి. అయితే మీరు మీ గురించి, వ్యాపారం గురించి తప్పుడు సమాచారం కారణంగా కొంత ఇబ్బంది ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి అందరినీ నమ్మేసి ముఖ్యమైన పనులు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ అప్పచెప్పొద్దు. ఇక విద్యార్థులకు చూసుకున్నట్లయితే ఈ సమయం కొంచెం సామాన్యంగా ఉందండి. ఇక చదువు విషయంలో కొంత అనుకూలత ఉన్నప్పటికీ కూడా ఏకాగ్రత లోపించడం వల్ల కొన్ని తప్పుడు నిర్ణయాలు తీసుకుంటారు. దీని కారణంగా కొంత ఇబ్బందికి గురవుతారు. అయినా కూడా ఏం పర్వాలేదు, మీరు ఎంత కష్టపడితే అంత మీకు మంచి ఫలితాలు ఉన్నాయనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక పరీక్షల విషయంలో, ఉన్నత విద్య విషయంలో ఇతరుల మాట విని మాత్రం తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా మీ స్వశక్తితో మీరు ఆలోచించి ఏది మంచిది ఏది కరెక్ట్ కాదు అనే విషయాన్ని గ్రహించి దాని ద్వారా మాత్రమే మీరు నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తే బాగుంటుంది. ఇక ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.